Hello guys, welcome to iDream. నేను మీ నందు. నా తరపున, iDream తరపున మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. హిందువులకి ఎంతో ఇష్టమైన పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా వరుసగా పండుగలతో పల్లెటూర్లు సందడి చేస్తుంటాయి. భోగి రోజున తెల్లవారుజామునే లేచి కట్టెలు, ఎండిన చెట్ల కొమ్మలు అవి ఇవి తెచ్చి భోగి మంటలు వేస్తూ ఉంటారు. ఆ మంటల్లో వేడి నీళ్లు మరగబెట్టుకుని ఆ నీళ్లతో తలస్నానం చేస్తారు. అయితే భోగి మంటలు వేసేది కేవలం చలిని తట్టుకోవడం కోసమేనా అంటే కాదనే చెప్పాలి. భోగి మంటల వెనుక శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. శాస్త్రీయ కారణాలు తెలుసుకునే ముందు భోగి పండుగ ఎలా వచ్చింది, భోగి మంటల పేరుతో మనుషులు చేసే తప్పులు ఏమిటి వంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ తర్వాత భోగి మంటల వెనుక ఉన్న శాస్త్రీయత ఏంటో అనేది కూడా ఇప్పుడు చూసేద్దాం. భోగి అనే పదం బుగ్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. తెలుగులో భోగం అని అంటారు. భోగం అంటే సుఖం. శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిన రోజు ఇదే రోజు. అందుకు సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చింది అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిన విషయం మనకి తెలిసిందే. అయితే బలిచక్రవర్తిని పాతాళానికి రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతికి ముందు రోజున బలిచక్రవర్తి భూలోకానికి వచ్చి ప్రజలని ఆశీర్వదించమని వరం ఇచ్చాడని పురాణ కథ. అందుకే బలిచక్రవర్తిని ఆహ్వానించేందుకు భోగి మంటలు వేస్తారని చెప్పబడింది. ఇవన్నీ కథలండి, మేము చెప్తాము, మాకు కథలు కాదు శాస్త్రీయత కావాలి. దేవుడు ఉనికిని కనిపెట్టలేని సైన్స్ మాకు కావాలి అని వాదించే వారి కోసం కాకపోయినా హిందువులుగా తెలుసుకోవాల్సిన బాధ్యత హిందువులది కాబట్టి శాస్త్రీయ కారణాలు తెలుసుకోవాలి. సాధారణంగా భోగి మంటలు ఎందుకు వేస్తున్నాం అంటే బాగా చలి ఉంది కదా అందుకే అని అంటారు. కానీ చలి కోసమే అయితే ఇంట్లో దుప్పటి కప్పుకుని ముసుగు వేసుకుని కూడా పడుకోవచ్చు. ఏడాదిలో ఎప్పుడు వర్షాలు పడతాయో, ఎప్పుడు మంచు కమ్ముతుందో తెలియని రోజుల్లోనే విపరీతమైన చలిని భరించినప్పుడు ఒక్క భోగి రోజున చలిని భరించలేని మనుషులు ఉన్నారంటే ఆశ్చర్యమే. చలి కోసం కాదని తెలిసినా దాని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు చెప్పలేక అలా చెప్తారు. అయితే భోగి మంటల వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భోగి మంటల వల్ల వెచ్చదనం వస్తుందన్న మాట నిజమే, కానీ దానికంటే ముందు ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఆవు పేడతో గొబ్బెమ్మలను చేసి ఇంటి ముందు ముగ్గులో పెడతారు. ఈ గొబ్బెమ్మలను పిడకలుగా చేసి భోగి మంటల్లో వేసి కాలుస్తారు. ఈ పిడకలన్నీ కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది. భోగి మంటలు పెద్దగా రావడం కోసం మంటల్లో రావి, మామిడి, మేడి మొదలైన చెట్లు బెరడులు వేస్తారు. రావి, మామిడి, మేడి చెట్లు అంటే ఔషధ చెట్లని మనకి తెలిసిందే. ఈ చెట్ల బెరడుని వేసి ఆవు నెయ్యి వేసి కాలుస్తారు. దానివల్ల ఆక్సిజన్ ఎక్కువగా విడుదలవుతుంది. ఈ గాలి పీల్చడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. చలికాలంలో వచ్చే వ్యాధులు, ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఆవు నెయ్యి, పిడకలు, రావి, మామిడి, మేడి చెట్టు బెరడులను కలిపి కాల్చడం వలన వచ్చే పొగ గాలిలో కలిసి శక్తివంతంగా మారుతుంది. ఆ గాలి పీల్చడం వలన శరీరంలో 72,000 నాడుల్లో ప్రవేశించి శరీరం శుభ్రమవుతుంది. రోగాల నుంచి శరీరాన్ని ఎవరికి వారు రక్షించుకోవాలనే సుదుద్దేశంతోనే ఈ భోగి మంటల ప్రక్రియను ఒక సాంప్రదాయంగా తీసుకొచ్చారు. ఆరోగ్యానికే కాదు, ఐక్యమత్యానికి ప్రతీకగా కూడా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. కులాలకు అతీతంగా అందరూ ఒకచోట చేరడం వల్ల సామాజిక దూరం తగ్గుతుంది. మామూలుగా హోమాలు అవి చేస్తూ ఉంటారు. అగ్నిదేవుడికి పూజలు కూడా చేస్తారు. ఎందుకంటే అగ్నిదేవుడు లేనిదే పనులు జరగవని పండితులు చెబుతారు. బియ్యపు గింజ తినే మెతుకుగా మారాలంటే నిప్పు కావాలిగా. పంచభూతాలని, ప్రకృతిని ఆరాధించడం హిందువుల జీవన విధానంలో ఒక భాగం. ఎవరైనా సాయం చేస్తే కృతజ్ఞతలు చెప్పడం సంస్కారం. అందుకే అగ్నిదేవుడికి కృతజ్ఞతగా హోమాలు చేస్తారు. భోగి పండుగ నాడు భోగి మంటలు వేసేది కూడా అగ్నిదేవుడికి కృతజ్ఞతగా చేసేదే. అగ్నిదేవుడికి కృతజ్ఞత చెప్పినట్టుగా ఉంటుంది. మరోవైపు ఆరోగ్యానికి కూడా మంచిది. కానీ దురదృష్టవశాత్తు మనం పాత వస్తువులను తెచ్చి భోగి మంటల్లో వేస్తున్నాం. కొంతమంది రబ్బర్ టైర్లు, ప్లాస్టిక్ వస్తువులు, ఇంట్లో పాత వస్తువులు ఉంటే అవి వేసి పెట్రోల్ వేసి భోగి మంటలు వేస్తూ ఉంటారు. దీనివల్ల ఆరోగ్యం రాకపోగా కాలుష్యం విడుదలవుతుంది. అది పీల్చి అనారోగ్యం పాలవుతున్నారు. సంక్రాంతి అంటే కొత్తదనం, కొత్త ఆశలు చిగురించే పర్వదినం, సిరులు తెచ్చిపెట్టే పర్వదినం. అలాంటి పర్వదినాన ఎవరైనా పాత వస్తువులు వేస్తారా? శుభమా అని భోగి మంటలు వేసుకుని అందులో పనికిరాని వస్తువులు, పాత వస్తువులు వేయడం భావ్యమేనా? అసలు పాత వస్తువులు తీసుకొచ్చి భోగి మంటల్లో వేయాలన్న సంస్కృతి లేనే లేదు. ఈ సంస్కృతి ఎలా వచ్చింది, ఎవరు అలవాటు చేశారు అంటే బ్రిటిష్ వాళ్ళ పనే అని చెబుతూ ఉంటారు. మన దేశ సంపదను దోచుకుని మన ఋషులు అందించిన జ్ఞాన సంపదను సర్వనాశనం చేశారు. భారతదేశాన్ని నాశనం చేయాలంటే ఋషులు అందించిన గ్రంథాలను తగలేస్తే గాని సాధ్యం కాదని గ్రంథాలను భోగి మంటల్లో వేసి కాల్చేశారు. అలా పాత వస్తువులను భోగి మంటల్లో వేయాలన్న మూఢనమ్మకాన్ని వ్యాప్తి చేశారని చెబుతూ ఉంటారు. ఇందులో వాస్తవం ఎంతో తెలియదు, కానీ ప్రజలు మాత్రం భోగి మంటల్లో పాత వస్తువులు వేయడం ఒక సంప్రదాయంగా చేసుకున్నారు. నిజానికి భోగి మంటల్లో వేయాల్సింది పాత వస్తువులని కాదు, దుర్గుణాలను, చెడు అలవాట్లతో పాడుబడిపోయిన ఈ పాత మనిషిని. ఈ పాత మనిషి యొక్క పాడు ఆలోచనలను భోగి మంటల్లో వేసి కాలిస్తే మనిషికి మానసిక ఆనందం, ఆరోగ్యం లభిస్తుంది. అదండి విషయం. పూర్వీకులు ఏం చెప్పినా దాని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. దేవుడిని ముడిపెట్టి ఇదే ఆచారం ఆచరించు అని చెప్పేది అందులో ఉన్న శాస్త్రం గురించి. ఆ శాస్త్రం వల్ల ప్రజలకు మేలు జరగాలని. ఇవాళ యూట్యూబ్లో డాక్టర్లు గొంతు చించుకుని మరి అవి తినకండి, ఇవి తినకండి, వ్యాయామాలు చేయండి అని చెబుతూనే ఉంటారు. ఎవరైనా వింటున్నారా? అదే దేవుడు పేరు చెబితే జనానికి భయం. చెప్పే మాటలు వినడం లేదనే దేవుడు అనే పేరు పెట్టి ఇలా పండుగలు, సంప్రదాయాలు అని తీసుకొచ్చారు కాబోలు. ఏది ఏమైనా కానీ పండుగల వల్ల ప్రజలకి మేలే గాని నష్టమైతే లేదుగా. భోగి పండుగ రోజున భోగి మంటలు వేయడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మానసికంగా కూడా ఉల్లాసంగా ఉంటారు. అడ్డమైన కంపులు పీల్చే కంటే భోగి మంటల నుంచి వచ్చే సువాసనలు పీల్చడం మంచిదే. దీనివల్ల అనారోగ్యం అయితే రాదు. సో తెలిసింది కదా భోగి మంటల్లో పాత వస్తువులు వేసి కాల్చకూడదు అని. మరి మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.